ఒక్క నిమిషం దయాకర్ గారు, విజయ్ని అడుగుదాం.
ఉంది.
విజయ్ గారు, ఏంటి అక్కడ ఎలాంటి వివాదం లేకపోయినా దాన్ని ప్రపంచవ్యాప్త వివాదంగా మార్చారు గచ్చిబౌలి భూముల విషయంలో? మీరా, బీజేపీ, ఇంకెవరన్నా సోషల్ మీడియా యాక్టివిస్ట్లా తెలియదు. అంటే దయాకర్ గారు కూడా ఎవరిని అనట్లేదు ఇక్కడ. ఎందుకు ఇంత ఇష్యూగా ఏఐని బాగా వాడుతుంది ఆ బీఆర్ఎస్?
ముందుగా మా ఉద్యమ నాయకుడు మా దయాకరణకు శుభాకాంక్షలు. వారు ఎమ్మెల్సీగా నియామకమైన తర్వాత వారు ఏకగ్రీవంగా అయినారు. అయితే Hyderabad central విశ్వ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క సమస్యని వాళ్ళు ఈరోజు రాజకీయం చేస్తున్నారు రాజకీయం చేస్తున్నారు అని చెప్తూ అసలైన రాజకీయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ వల్ల.
Thank you thank you.
రాహుల్ గాంధీ గారు ఆ హైదరాబాద్ కేంద్రీయ విద్య విశ్వవిద్యాలయంలో రోహిత్ వేములగా గారు చనిపోతే ఆయన ఆత్మహత్య చేసుకుంటే ఒక నెలలో రెండు సార్లు విజిట్ చేసినటువంటి రాహుల్ గాంధీ గారు మరి ఆ రోజు ప్రపంచవ్యాప్త సమస్య కాలేదా సెంట్రల్ యూనివర్సిటీ సమస్య? ఇప్పుడు ఇవాళ వాళ్ళ భూమి కోసం వాళ్ళ వాళ్ళ భూమి కోసం వాళ్ళు పోరాటం చేస్తుంటే దాన్ని పేడ్ ఆర్టిస్టులని, అంటే విద్యార్థులను అవమానపరిచే విధంగా, విశ్వవిద్యాలయాన్ని అవమానపరిచే విధంగా, అంటే ఒక ప్రజాస్వామిక విలువలతో ప్రజాస్వామిక స్ఫూర్తితో ఎదిగినటువంటి నాయకత్వం దయాకరణ గారు. అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరామ్ గారు కూడా వారి నోరు ఎందుకు పెగలడం లేదు అనేది చాలా మంది సోషల్ మీడియాలో కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. కానీ కనీసం ఇప్పుడు ఇప్పుడైనా వారు మీ Ten TV లైన్ లేక లైవ్ లేక వచ్చి మాట్లాడడానికి వారు కూడా ధన్యవాదాలు. నేనేమంటున్నానంటే ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని రాత్రి రాత్రికి అప్పనంగా అమ్మడం కోసం ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు, ఇన్ని కుయుక్తులు చేయాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారికి ఏమొచ్చింది? అది రెండు వేల మూడు వందల ఎకరాలని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చడం కోసం ఇందిరమ్మ ఆరు సూత్రాల పథకాన్ని తీసుకొచ్చి ఆరు సూత్రాల పథకంలో భాగంగా కేంద్ర విశ్వవిద్యాలయం పెట్టింది. ఈ తెలంగాణకు రెండు వేల మూడు వందల ఎకరాలను కేటాయించినారు. మరి రెండు వేల మూడు వందల ఎకరాలకు ఆ రోజుల్లోనే ఆనాడు వీసీ గారు యాభై ఏండ్ల కింద, ఇది ప్రొఫెసర్ హరగోపాల్ గారు చెప్తున్న మాట, నా మాట కాదు, యాభై ఏండ్ల కిందనే ఆ విశ్వవిద్యాలయం మొత్తం కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టినారు. ఆ కాంపౌండ్ వాల్ పరిధిలో ఉన్నది నాలుగు వందల ఎకరాలు. ఈ ఆ రోజు రెండు వేల నాలుగులో బెల్లీరావుకు ఐఎంజీ సంస్థకు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అప్పనంగా కేటాయించి దానికి ఫలంగా కేంద్ర విశ్వవిద్యాలయానికి గోపన్నపల్లిలో సర్వే నంబర్ ముప్పై ఆరు, సర్వే నంబర్ ముప్పై ఏడులో నాలుగు మూడు వందల తొంభై ఏడు ఎకరాలు కేటాయించామని వారే చెప్తున్నారు. అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు మరి ఆ మూడు వందల తొంభై ఏడు ఎకరాలు ఎక్కడ ఉంది? అదే మూడు వందల తొంభై ఏడు ఎకరాలని గోపన్పల్లిలో మన్మోహన్ సింగ్ గారు ఆనాడున్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి యొక్క నేతృత్వంలో వారి సూచన మేరకు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రెండు వందల యాభై ఎకరాలు Tata Institute of Fundamental Research Institute కి, అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యానిమల్ బయోటెక్నాలజీకి రెండు సంస్థలకు మూడు వందల మూడు వందల యాభై ఎకరా.
విజయ్ విజయ్ గారు విజయ్ గారు అదంతా అదంతా చరిత్ర. రెండు వేల మూడు వందల్లో దాదాపు ఎనిమిది వందల ఎకరాల వరకు అక్కడ నుంచి ఆల్రెడీ వెళ్ళిపోయింది. అందులో ఇప్పుడు నాలుగు వందల ఎకరాలు కూడా పోవడానికి రెడీ అవుతుంది.
అయితే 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 ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వారి యొక్క
అది వేరే విషయం. నేను అడుగుతుంది అది కాదు. ఇక్కడ ఎలాంటి వివాదం లేకపోయినా ఏఐ వీడియోల ద్వారా అక్కడ నెమళ్లను, జింకలను సృష్టించి దాన్ని జాతీయ అంతర్జాతీయ వివాదంగా మార్చారనే ఆరోపణకు ఏం చెప్తారు?
అది కేంద్రీయ విశ్వవిద్యాలయం అండి. ఈ దేశంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు ఉంటారు. అక్కడ ఇది మొత్తం కే నేషనల్ మీడియా దాని మీద ఫోకస్ ఉంటది. దయాకరణ కూడా తెలుసు, విశ్వవిద్యాలయాల్లో చిన్న చీమ చిటుకుమన్నా అది స్టేట్ ఇష్యూ, నేషనల్ ఇష్యూ అయితే వారికి కూడా తెలుసు. వారు కూడా ఉద్యమాల నుంచి వచ్చిన వారే. అయితే నేనేమంటున్నంటే ఏదైతే ఏఐ ఏఐ వీడియోలు, మార్ఫింగ్ వీడియోలు చేసిన చరిత్ర ఎవరికైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి గారికి ఉంది. గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, భట్టి విక్రమార్క మీద, దామోదర రాజనరసింహ గారి మీద, నాయకులందరి మీద వారు ఫేక్ వీడియోలు చేసి ఏ రకంగా చేశారో ఆనాడు కూడా సిపి సివి ఆనంద్ గారు ఉన్నారు, ఈనాడు కూడా సిపి సివి ఆనంద్ గారు ఉన్నారు. వారే వారి మాటలు చెప్తారు. ఇప్పుడు ఎంక్వైరీ ఎవరి మీద చేసుకోవాలంటే రేవంత్ రెడ్డి గారి మీద ఎంక్వైరీ చేసుకోవాలా?
ఇది అసత్య ఆరోపణ. ఏ రేవంత్ రెడ్డి గారి మీద కక్షతో చేస్తున్నది నువ్వు అంతే.
ఎవరు ఫేక్ వీడియోలు చేస్తారు, ఎవరు ఎవరు మార్ఫింగ్ వీడియోలు చేస్తారు వారికి తెలుసు, రేవంత్ రెడ్డి గారికి తెలిసినటువంటి విద్య ఎవరికి తెలియదు ఇది.
ఇది మళ్ళీ ఇది కూడా ఫేక్ ఫేక్ అవుతుంది.
ఎందుకంటే ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు రోడ్ల మీద ఆ బుల్డోజర్లు వస్తా ఉంటే ఆ బుల్డోజర్లు తాకిడి తట్టుకోలేక అడవి మొత్తం ఖాళీ అయిపోతా ఉంటే ఆ జింకలు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక రోడ్ల మీదకి వస్తా ఉన్నాయి. రోడ్ల మీదకి విజువల్ చూస్తున్నాం కదండి, పేపర్లో కూడా పత్రిక అన్ని పత్రికల్లో వస్తుంది, అన్ని పేపర్లు ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా వస్తుంది కదా, అన్ని పేపర్లు అన్ని టీవీలో వస్తుంది కదా. ఆ జింకలు రోడ్ల మీదకి వచ్చే విషయం అదైతే అదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎవరు క్రియేట్ చేసింది కాదు కదా అది. అదే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఏదో వీళ్ళు ఆరు వందల నాలుగు వందల ఎకరాలని అమ్మితే ముప్పై వేల కోట్లు వస్తాయి, ఆ పైసలు వచ్చింటే మాకు ఆరు గ్యారెంటీలకు ఏదో ఏదో చేస్తుండే మేము మేము అడ్డగోలు అది హామీలు ఇచ్చి అధికారంలోకి
Right right
వద్దు, ఆరు గ్యారెంటీలకు ఇవ్వద్దంటవా?
వచ్చాము. ఆ గ్యారెంటీలు అమలు చేయలేక ఈ రోజు ఈ రోజు ఏదో అక్కసు అక్కసు వెలగక్కుతాడు రేవంత్ రెడ్డి గారు. వారి యొక్క వాదన చూస్తున్నట్లయితే ఎంత అక్కసు ఉందంటే నేను అరే అన్న నోటి కాడికి వచ్చింది వీళ్ళు గుంజుకున్నారు కదా అనేది. అంటే నేనేమంటే విశ్వవిద్యాలయానికి చెందిన భూములని సుప్రీంకోర్టు న్యాయం జరిగింది అని నేను బలంగా భావిస్తున్నా.
right
వారు వేసిన కమిటీలో కూడా ఖచ్చితంగా విశ్వవిద్యాలయానికే ఆ భూములు చెందుతాయి.
right
ఎట్టి పరిస్థితుల్లో మా పార్టీ BRS పార్టీ కూడా ఒక ప్రకటన కూడా ఇచ్చింది, ఆ భూములను
కళ్యాణ్ కళ్యాణ్ భాయ్
right right Vijay right
ఎవరైనా కొంటే కూడా ఖచ్చితంగా అవి రిటర్న్ తీసుకుంటాము. అది ఒక ఏకో
కళ్యాణ్ భాయ్
Vijay right right
park park గా
ముక్తాయింపుగా.
right అర్థమైంది మీ పాయింట్ అర్థమైంది.
మా పార్టీ చేయడానికి ప్రకటించింది.